14, 15 తేదీల్లో మరి ప్రపంచం అంతా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అయినటువంటి విశాఖకి క్యాపిటల్ రాజధాని అయినటువంటి గ్రేటర్ విశాఖపట్నంలో CII సదస్సు సమ్మిట్ ఈరోజు పారిశ్రామికీకరణ ప్రపంచం అంతా జరుగుతుంది. అందులో భాగంగా మరి ఈ సంవత్సరంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT విద్యాశాఖ మంత్రులు యువ నాయకులు నారా లోకేష్ గారు మరి విదేశాల్లో పర్యటించి పారిశ్రామికవేత్తల్ని ఇటు దేశంలో కానీ విదేశాల్లో కానీ సుమారు రేపు 1500 మంది మరి సుమారు 10 లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి పారిశ్రామికీకరణ IT రంగం కానీ ఇటు పారిశ్రామిక రంగంలో కానీ ఎంతోమంది మరి ఆంధ్రప్రదేశ్లో సుమారు 10 లక్షల కోట్ల రూపాయలతో ఎంఓయూలు కుదుర్చుకున్న సందర్భంగా సుమారు 7 లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈరోజు IT రంగంలో కానీ ఇటు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానీ ఈరోజు చదువుకున్న యువతి యువకులకి మరి ప్రపంచం అంతా కూడా ఈరోజు గ్లోబలైజ్లో భాగంగా విశాఖపట్నం సైడ్ చూస్తుంది. అందులో భాగంగా ఈరోజు మరి ఎంతో అనుభవశాలైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇటు విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ని అటు అన్ని రంగాల్లో కూడా ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా నారా లోకేష్ బాబు గారు మరి మేధాశక్తితో అనేకమైన దేశాలు ఈ మధ్యలో చూసాం మనం. ఏదైతే మరి IT రంగంలో అనేకమైన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటప్పుడు మరి మైక్రోసాఫ్ట్ ఏ విధంగా IT రంగాన్ని ఈరోజు ప్రపంచానికి హైదరాబాద్ను పరిచయం చేశారో అదేవిధంగా ఈరోజు విశాఖపట్నాన్ని రాబోయే 10 సంవత్సరాల్లో మరి ప్రపంచ దేశాల్లో విశాఖపట్నం నెంబర్ 1 పొజిషన్లో ఉంటుందని ఇటు అమెరికాకి ఇటు ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, జపాన్ దేశాలతో ధీటుగా మరి ఈరోజు భారతదేశంలో విశాఖపట్నం అంటూ దానికి ఈ మధ్యలో గూగుల్ మరి సంస్థను తీసుకొచ్చి 2 లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు కల్పించడం, అందులో భాగంగా సుమారు మనం 1,50,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి గూగుల్ సంస్థని అమెరికా వాళ్ళు తర్వాత ఈరోజు భారతదేశంలో విశాఖకి ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం అనేది నిజంగా చంద్రబాబు నాయుడు గారు మేధాశక్తిని మెచ్చుకోవాలి. మనం అందరం కూడా విశాఖ కానీ ఈరోజు ఉత్తరాంధ్ర కానీ లేదా మన నవ్యాంధ్ర ప్రదేశ్లో ఉన్నటువంటి అందరం కూడా మరి ఆయనకి సపోర్ట్గా ఈరోజు ఏదైతే మా మిత్రపక్షం అయినటువంటి మరి కూటమిలో భాగస్వామి అయినటువంటి బీజేపీ కానీ లేదా జనసేన కానీ, జనసేన నుంచి మరి ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, మనం 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని ఈ కూటమిని మనం ముఖ్యమంత్రిగా ఉంటే మనం ఇంకా ఎంతో అభివృద్ధి చేసుకోవాల్సి అని చెప్పారు. అందులో భాగంగా మనం అందరం కూడా మరి ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మన విశాఖపట్నం వాసులు అందరం కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలని మరి రేపు జరిగే 14, 15 తేదీల్లో మరి ఇప్పటికే విశాఖపట్నం మరి గత వారం రోజుల నుంచి కూడా అన్ని రంగాల్లో ముస్తాబయింది. ఈరోజు ఎటు చూసినా కూడా మరి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు 30వ CII సదస్సు అంటే చిన్న విషయం కాదు. దాన్ని అందరూ కూడా విశాఖ ప్రజలు కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, ఇటు మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, చైర్మన్లు కానీ అందరూ కూడా మరి ఇప్పటికే ఈరోజు రేపు కూడా మరి విశాఖపట్నానికి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్కి వచ్చేసారు. మరి ఆయన ఈ 4 రోజులు కూడా విశాఖపట్నంలో ఉండి అన్ని విధాలుగా ఇటు విశాఖపట్నాన్ని కానీ, ఆంధ్రప్రదేశ్ని కానీ, ప్రపంచంలోనే ఈరోజు IT రంగానికి ముఖ్యంగా CII సదస్సుకు వచ్చినటువంటి విదేశీయులు కానీ లేదా స్వదేశీయులు కానీ సుమారు 15,000 మంది పారిశ్రామికవేత్తలు సుమారు మనకి ఎంఓ కుదుర్చుకుంటున్నారు. ఈ యొక్క 1500 మందితో నట్టుగా మరి సుమారు ఈ చుట్టుపక్కల కూడా మరి పారిశ్రామికవేత్తలు 3000 మందితో ఈరోజు CII సదస్సు జరుగుతుందంటే రేపు శుక్రవారం, శనివారం నాడు ఈ 14, 15 తేదీల్లో మనం అందరం కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పాలి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వం మోడీ గారి సహకారంతో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అటు అమరావతి కానీ, అటు పోలవరం కానీ, విశాఖ కాకుండా అన్ని రంగాల్లో ఇటు తిరుపతి కానీ అన్ని విధాలుగా ఇటు మెట్రో స్టేషన్లు కానీ లేదా మనకి IT రంగంలో కానీ ఇటు అమరావతిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.